చేయాల్సిన అవసరం ఉంది మొదటి విడత ఇచ్చాను ఆ శాఖ మంత్రిగా మీకు ఒకటే హామీ ఇస్తున్నాను ఏదో గత ప్రభుత్వంలో అయిపోయింది అనే కార్యక్రమం కాకుండా ఇచ్చిన మాట ప్రకారం తూచా తప్పకుండా ప్రతి గ్రామంలో పేదవాడికి ఇందిర మైళ్ళు అరువులైన వాళ్ళకి ఇచ్చే బాధ్యత నాది మొదటి విడత ఇచ్చాం రాబోయే రోజుల్లో ఇంకా మూడు విడతలు ఇస్తాం అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇచ్చి తీరతామని కూడా మరొకసారి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా అదే రకంగా ఇళ్ల ఇళ్ల పట్టాలు డబల్ బెడ్రూమ్ కి సంబంధించింది కూడా పెండింగ్ ఉంది ఈ పన్నేకల్లో వాళ్ళకు కూడా పద్దెనిమిదికి ఇక్కడ ఇవ్వటం జరుగుతుందని కూడా తెలుపుతూ మీ దీవెనలు మీ ఆశీస్సులు మీ ప్రేమ అభిమానాలు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ పార్టీకి పూర్తి మద్దతు దీనిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా అర్హులైన వారి పేరు చెప్పండి